బాలాజీనగర్లో జరుగుతున్న పరిచర్యకు మతోన్మాదుల ద్వారా తీవ్రమైన ఆటంకం కలగటంతో మునగనూరులోని ఎస్బీహెచ్ కాలనీలో సువార్తికురాలు రత్నమణి గారి గృహములో ఉన్న ప్రేయర్ హాలునకు పరిచర్య మార్చడం జరిగింది. అంతకుముందు బాలాజీనగర్లోనే నూతన సంవత్సర ఆరాధనను జరిగించుకున్నాము. కరోనా నిషేధాజ్ఞల కారణంగా మందిరంలో కూడుకునే అవకాశం లేకపోవడంతో కొంతకాలం మా గృహములో నుండే వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ఆరాధన జరిగించుకున్నాము.
కరోనా కష్టకాలంలో సంఘస్థులకు కొంతవరకైనా సహాయం చేయాలనే ఉద్దేశంతో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడమైనది. అలాగే తమ రాష్ట్రాలకు వెళ్లలేక ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వలస కూలీలకు పోలీసుల అనుమతితో భోజన ప్యాకెట్లు పంపిణీ చేయడమైనది.
పురుషుల సహవాస ప్రార్థన కూడిక, స్త్రీల సహవాస ప్రార్థన కూడిక మరియు యవ్వనస్తుల కూడికల ద్వారా అందరినీ ఆధ్యాత్మిక లోతునకు నడిపించడానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. మా సొంత పట్టణమైన కృష్ణా జిల్లా తిరువూరులో inter denominational Bible quiz competition నిర్వహించాము. పట్టణంలోని పలు సంఘాలకు చెందిన విశ్వాసులు ఎంతో ఉత్సాహంతో పాల్గొని బహుమతులు పొందారు.
క్రిస్మస్ పర్వదినం సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం బహూకరించిన క్రిస్మస్ కానుకను సంఘ సభ్యులకు అందించడం జరిగింది. రోజంతా యేసయ్యతో కార్యక్రమం ఏర్పాటు చేసుకుని వాక్యము ద్వారా బలపడడమే కాకుండా స్వీయ విశ్లేషణతో కొన్ని బలహీనతలు విడిచిపెట్టడానికి దేవుడు ఎంతగానో కృప చూపారు. కరోనా సమయంలో సువార్తతో ఉన్న సిలువలు ధరించి ఎల్బీ నగర్, కొత్తపేట, బిఎన్ రెడ్డి నగర్, వనస్థలిపురం పరిసర ప్రాంతాలలో పర్యటించి ప్రభువును తెలియపరచడం జరిగింది.
మధురం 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 యేసు ప్రభు సేవ మధురం మధురం.
సువార్త అందని ఊరు ఉండనే కూడదు, సంఘములేని గ్రామం అసలుండకూడదు. ఇదే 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 మా లక్ష్యం, ఇదే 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 మా ఆశయం. ఈ లక్ష్య సాధనలో నే లక్ష్య పెట్టను నా ప్రాణం, సిలువను మోయుచు శ్రమలు సహించుచు సాగెదను మును ముందుకు, చాటెదను సువార్తను.
కరోనా కారణంగా చిన్నారులకు ఆన్లైన్లో దైవ సంబంధమైన అంశాలలో పోటీలు నిర్వహించి వారిని ప్రోత్సహించడం జరిగింది. అంతేకాకుండా ఈ కరోనా కాలంలో దాదాపు నెల రోజుల పాటు ఆన్లైన్లో బైబిల్ క్విజ్ నిర్వహించి విశ్వాసులందరిలో బైబిల్ జ్ఞానం పట్ల ఆసక్తిని పెంపొందించడం జరిగింది.
Juniors girls, first prize goes to Gracie, second prize goes to Joy Stella. Juniors boys, first prize goes to Sachal, second prize goes to Sonu Justin. Juniors girls, first prize goes to Veronica, second prize goes to Shiny. గృహ కూడికలు నిర్వహించడంతో పాటు విశ్వాసులను ఆటవిడుపుగా పలు ప్రాంతాలకు తీసుకువెళ్లినప్పుడు కూడా దేవునిని స్తుతిస్తూ ఆరాధించడం జరిగింది. సెమీ క్రిస్మస్, క్రిస్మస్ కూడికలను ఏర్పాటు చేసి ప్రభువును ఆరాధించాము. యవ్వనస్తుడు బెన్సన్ యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం పొందుటను బట్టి దేవునికే మహిమ కలుగునుగాక.
ఈ సంవత్సరంలో కూడా సంఘ కార్యక్రమాలతో పాటు మరికొన్నింటి విషయాల్లో కూడా దేవుడు కృప చూపారు. ముఖ్యంగా చిన్నపిల్లల పరిచర్యలో దేవుడు ఎంతగానో తోడుగా ఉండి చిన్నారులను భక్తి మార్గంలో నడిపించడానికి వీలు కల్పించారు. ప్రతి నెల ఏర్పాటు చేసుకుంటున్న పురుషుల కూడికల ద్వారా ఆత్మీయ స్థితిలో స్థిరపడటానికి ప్రభువు చక్కని అవకాశం కల్పించారు. లిటిల్ ల్యాంబ్ చర్చిలో మా సంఘ ఆధ్వర్యంలో యవ్వనస్తుల ఒకరోజు ప్రత్యేక కూడికను నిర్వహించాము. పలు ప్రాంతాలకు చెందిన యవ్వనస్తులు పాల్గొని ప్రభువును మహిమపరిచారు.
గుడ్ ఫ్రైడే సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రార్థన కూడికలో పలువురు విశ్వాసులు యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలు వివరించారు.
క్రీస్తు పునరుత్థాన ఆరాధన, సంపూర్ణ రాత్రి సహవాస ప్రార్థన కూడికలు, యవనస్తులకే ఏర్పాటు చేయబడిన పలు కార్యక్రమాలలో వారిని భాగస్వాముల్ని చేసి వారిని దైవ మార్గంలో నడిపించడం మొదలగునవి ఈ సంవత్సరంలోని ముఖ్యాంశాలు. సంఘ 6వ వార్షికోత్సవ వేడుకను కూడా ఘనంగా నిర్వహించి దేవునిని మహిమపరిచాము. అలాగే సెమీ క్రిస్మస్ క్యారల్స్, నూతన సంవత్సర ఆరాధనల్ని కూడా నిర్వహించి దేవునిలో ఎంతగానో ఆనందించాము.
ఈ సంవత్సరంలో దేవుడు విశేషముగా మాపై కృపచూపి మరికొన్ని కుటుంబాలను సంఘములో చేర్చారు. కొంతమంది విశ్వాసుల సౌకర్యార్థం తొలిసారిగా మొదటి ఆరాధన కూడికను ఏర్పాటు చేయటమైనది. సంఘ సభ్యులంతా దూర ప్రాంతమైన మునగనూరు వెళ్లి ఆరాధనలు జరిపించుకుని రావటం భారమైన తరుణంలో అందరూ చేసిన ప్రార్థనను ఆలకించిన దేవాది దేవుడు వనస్థలిపురంలోని క్రిస్టియన్ కాలనీలో పరిచర్య కొనసాగించుకోవడానికి కృపచూపారు. పురుషుల కూడికలు, స్త్రీల కూడికలు, యవ్వనస్తుల కూడికలు, చిన్నపిల్లల పరిచర్యతో పాటు కొన్ని ప్రత్యేకమైన కార్యక్రమాలు కూడా నిర్వహించి ప్రభువును మహిమపరిచాము.
దేవుని మహాకృప వలన గుడ్ ఫ్రైడే కొరకు మేము రచించి స్వరపరిచిన నేరమా ఘోరమా పాటను రికార్డు చేయించి సంఘస్థుల సమక్షంలో విడుదల చేయడం జరిగింది. క్రైస్తవ సంగీత దర్శకులు పుష్పరాజు గారు చక్కని సంగీతాన్ని సమకూర్చారు.
నేరమా ఘోరమా పాపమా ద్రోహమా, యేసు చేసిన నేరమేమిటి? క్రీస్తు చేసిన ఘోరమేమిటి? ప్రభువు చేసిన పాపమేమిటి? తండ్రి చేసిన ద్రోహమేమిటి? అన్యాయపు తీర్పు తీర్చిరా, సిలువకే అప్పగించిరా. అన్యాయపు తీర్పు తీర్చిరా, సిలువకే అప్పగించిరా.
గుడ్ ఫ్రైడే సందర్భంగా ప్లకార్డుల ద్వారా క్రీస్తు సువార్తను ప్రదర్శిస్తూ శిలువ శ్రమల గీతాలు ఆలపిస్తూ వనస్థలిపురం, హస్తినాపురం పరిసర ప్రాంతాల్లో ర్యాలీ నిర్వహించాము. యేసుక్రీస్తు శిలువలో పలికిన 7 మాటలను విశ్వాసులు కొంతమంది వివరించారు. అదేవిధంగా క్రీస్తు పునరుత్థాన ఆరాధన కూడా దేవునికి మహిమకరంగా నిర్వహించబడింది.
సంఘస్థులమంతా కలిసి తారామతిపేటలో ఉన్న అనాథాశ్రమాన్ని సందర్శించి అక్కడున్న చిన్నారులకు దేవుని వాక్యాన్ని అందించి చక్కని భోజనమును అందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా ఉలవపాడుకు చెందిన సహోదరి లక్ష్మీకాంతమ్మ గారు మేము నిర్వహించుచున్న ఉదయకాల ప్రార్థన ధూప కార్యక్రమం ద్వారా బలపడి హైదరాబాద్ వచ్చి ప్రభువును రక్షకుడిగా అంగీకరించి బాప్తిసం తీసుకున్నారు.
సంఘములోని విశ్వాసులైన భార్య భర్తల ఆత్మీయ స్థితి మెరుగుదల కొరకై పార్ట్నర్స్ ప్రేయర్ మీట్ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఈ ప్రత్యేక కూడికలో భార్య భర్తలు పాల్గొని విశ్వాసులైన తాము కుటుంబాలలో ఏ విధంగా తమ బాధ్యతలు నిర్వర్తించాలో వాక్య సందేశం ద్వారా తెలుసుకుని ఎంతగానో బలపడ్డారు.
సంఘ యవనస్తులు జోడిమెట్లలోని సేవా భారత్లో జరిగిన యూత్ కాన్ఫరెన్స్లో పాల్గొనుట ద్వారా వారు ఆధ్యాత్మిక అనుభవాలను పొందుకోవటానికి దేవుడు చక్కని అవకాశం ఇచ్చారు.